మొత్తం షాప్ రేకులు పట్టి అండి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పెట్టండి ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అక్కడే చేస్తాం మళ్ళీ చివరి పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో అడుగుతాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటాను రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తే అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే వాళ్ళు ముక్కలు మాగా పెద్దన్న పిల్లలు ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మెస్ అడుగున్నారు ఎవరికాళ్ళు మెస్టో నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువులేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్న చిన్నపిల్లలు అయితే చదువులేదు నేను మొత్తం ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి వాళ్ళు నా ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్ల బాబాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాములు ఏ చదివిస్తాయి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు కత్తమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లకి కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కద్దమ్మాయి చనిపోయింది ஆ பிள்ளைக மேமே திஸ்டே மாதிரிசார் போயிடுந்தே கூச்சி மாதிரி உண்டது அம்மா அம்மாக்கு அம்மா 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 கொடுக்க பெரிய கலர் பெரியதான் எக்கேன்னு எங்களுக்கு இப்போ நீங்க பிரபு பரங்கேஸ் பிசி கார்ப்பு பெட்டாங்க இப்படி பெட்டா மொன்ன பெட்டவ மொன்ன பெட்டா அந்த அது சோட்டு மட்டும் சென்ட்டு பூமியே உந்தே பாரு మీరు ఎట్ట పడలో ఎదు కొట్టం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడబెట్టా అబ్బాయిని కూడా మీ అబ్బాయిని కూడా రమ్మండి ఏ వీళ్ళ అబ్బాయి అంటే రాండి ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లో అయినా పక్కన ఎక్కడ పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా

నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నా లేటెస్ట్ టెక్నాలజీ అక్కడ వచ్చి నీకు ఎంత వస్తుంది ఫర్ వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న రూపాయలు వస్తుంది అలా అంతేనా ఒక రోజు మంగళవారం హాలిడే ఒక పోతుంది కదా పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్వామి నాన్న బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నేను ఆపిచేపి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే గారి దగ్గర నేర్చుకు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను పెట్టుకోవాలి మరి ఎట్లా అవి చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఓపెన్ చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ ఎంత యూనిట్కి ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు

సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో సెంట్లు కావాలి నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని ఇల్లు కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు వాడిని ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్ లా కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ పెట్టి చివరి హ్యాండ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అందం కూడా ఉండాలి ఫిజికలే అమ్మాయి వైఫ్ కుదర ఏర్పాటు చేసి ఇప్పించేసేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా థ్యాంక్ యూ